కాకినాడ వెంకట్ నగర్లోని కాకినాడ మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన నివాసంలోని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు నెలల నుండి బియ్యం అక్రమ రవాణా అని కాకినాడలో జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో గోపాలపురం, పారాదీప్, చెన్నై, కాకినాడ నేను వచ్చిన తర్వాత తొంభై ఎనిమిది శాతం కాకినాడ పోర్టు నుండి ఎగుమతి అయ్యేలా చేశాను. ఇక్కడ కాకినాడ లారీ ఓనర్స్, పోర్టులో పనిచేసే కార్మికులు బాగుపడ్డారు. పోయిన సంవత్సరం సంక్రాంతి పండుగకు హెచ్ఎంఎస్ అనే సంస్థల్లోని పదహారు వందల మంది కార్మికులు నాలుగు కోట్ల రూపాయల బోనస్ పంచుకున్నారు. అంతా అలా పోర్టుల్లో ఎగుమతి జరిగింది. ఇక అంతలా పోర్టులో ఎగుమతి జరిగింది కాబట్టి రాత్రి సమయంలో కూడా పోర్టుల్లో ఎగుమతులు జరిగేలా చేసి పగలు కాకినాడ కార్మికులు, రాత్రి బీహార్ కార్మికులు చేసుకునేలా చేశాను. నేను కానీ నా కుటుంబం నేను కానీ నా కుటుంబం కానీ రేషన్ బియ్యం వ్యాపారంలో లేము. ద్వారంపూడి ఫ్యామిలీ అంటేనే రా రైస్ వ్యాపారం, రేషన్ బియ్యం అక్రమ రవాణా. ఎక్కడ కంట్రోల్ చేస్తే బాగుంటుందో ఎక్కడ అక్కడ చేయండి. గుంటూరు నుండి చెన్నై వెళ్ళిపోతుంది. ఎక్స్పోర్టర్ రేషన్ బియ్యం ఎగుమతి చేయరు. నూటికి నూరు శాతం రేషన్ షాపు బియ్యం వ్యాపారం చేసే వారి దగ్గర నుంచి ఐదు లక్షలు కొండబాబు వసూలు చేస్తూ ఉన్నారు. పైన నుండి కాదు, క్రింద నుండి పైకి రండి. కూటమి ప్రభుత్వంలోని మీ శాసనసభ్యుల దగ్గరకు నుండి చర్యలు తీసుకోవాలి. ఇక మా వ్యాపారం గోడౌన్లను కట్టడం, వాటి అద్దెల మీద బతుకుతూ ఉన్నాం. నేను ఒక రేంజ్లో ఉంటే అలాగే ఉంటాను. బియ్యం ఎగుమతుల్లో అన్ని రాజకీయ పార్టీల వారు ఉన్నారు. ఒకరు చేశారంటే అందరూ చేసినట్టే. పోర్టుని కాపాడి కాకినాడ పోర్టు దెబ్బతింటుంది. చాలామంది ఎగుమతిదారులు వెళ్ళిపోయారు.
ఎందుకు ఈ జీవితం నీకు? దయచేసి పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో ఉన్న ఈ సింగిల్ నెంబర్ లాటరీది అరికట్టాలి. కొండబాబు గారు ప్రతి నెల బారుల దగ్గర తీసుకుంటున్న డబ్బులు అవి అరికట్టాలి. రేషన్ డీలర్స్ దగ్గర ప్రతి నెల ఐదు లక్షలు తీసుకుంటున్నాడు, అదే అరికట్టాలి. అదేవిధంగా పోర్ట్లో పోర్ట్లో ఉన్న పెట్రోల్ బంకుల దగ్గర యానం నుంచి వాళ్ళు తెచ్చుకుని అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తూ నెల నెల డబ్బులు తీసుకున్నాడు, అదే అరికట్టాలి. ఇవన్నీ కూడా దయచేసి అవినీతి లేని పరిపాలన అందించాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని ఇన్ఛార్జి మంత్రి నారాయణ గారికి, మన జిల్లా మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటున్నాను.